Did you learn dancing, Suresh garu?
చిన్ని సంపత్ అని ఇద్దరు కవల ట్విన్ డాన్స్ మాస్టర్ ఉండేవాళ్ళు. సంపత్ మాస్టర్ దగ్గర నేను ఆల్మోస్ట్ 1 year నేను నేర్చుకున్నానండి. దాంట్లో 6 నెలలు భరతనాట్యం నేర్చుకున్నాను, మిగతా 6 నెలలు సినిమా డాన్స్ నేర్చుకున్నాను. యాక్చువల్గా ఆయన అనింది ఏంటంటే నేను 1 year Bharatanatyam నేర్చుకోవాలని, బట్ 6 నెలల తర్వాత నేను మానేశాను. నేను చెప్పాను ఆయన దగ్గర, సార్ నేను భరతనాట్యం ఫుల్గా నేర్చుకున్నానంటే నాకు సినిమా డాన్స్ చేయలేను సార్ నేను.
బట్ ఇంటెన్షన్ అక్కడ కూడా గొడవ పడ్డారు.
అక్కడ గొడవ మళ్ళీ, అక్కడ గొడవ. నువ్వు ఎవడో చెప్పడానికి 1 year నేర్చుకోకుండా నీకు సినిమా డాన్స్ నేర్పించు అయితే వద్దు సార్ నేను అన్నాను. డాన్స్ నేర్చుకోవడంతో స్టార్ట్ అయిన నా పరిస్థితి అంటే ఇది బాధాకరం కాదు, ఇది పార్ట్ ఆఫ్ లైఫ్. ఒక డాన్స్ అసిస్టెంట్గా ఆయన దగ్గరే నేను పరిస్థితుల వల్ల, ఎందుకంటే అప్పటికి డాన్స్ ఆయన దగ్గర నేర్చుకునేటప్పుడే ఇక్కడ ఫ్యామిలీ పరిస్థితులు మారి నేను ఆయన దగ్గర సార్ నేను డాన్స్ అసిస్టెంట్ అవుతాను సార్ అని. ఆ తర్వాత నేను ఒక షూటింగ్కి వెళ్ళి అక్కడ ఒక హీరో నన్ను ఏరా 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 అని ఒక మాటకు 10 ఏరాలు చెప్పి, అందుకే నాకు ఏరా అంటే ఒక చిన్న అలర్జీ, చిన్న చిరాకు.
చిన్న చిరాక.
అప్పుడు నేను చెప్పేశాను మాస్టర్ దగ్గర, మాస్టర్ నేను షూటింగ్కి రాను, వాళ్ళు ఇక్కడికి వచ్చి డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు చూడండి సాంగ్కు ముందు షూటింగ్కు ముందు, దానికి నేను పక్క నుండి నేను నేర్పిస్తాను.
ఎవరన్నారు ఏరా ఏరా అని? అదే మరి
ఎందుకులే
నేను అండర్స్టాండ్. బట్ మొత్తానికి
అంటే తమిళ్లో ఒక ఇది ఉందండి, సిల నేరంగళిల్ సిల మనిదర్గళ, అంటే కొన్ని సందర్భాల్లో కొందరు మనుషులు, ఎవడు విలన్ కాదు ఎవడు హీరో కాదండి, కొన్ని సందర్భాల్లో వాళ్ళు దాన్ని తగినట్టు మాట్లాడుతుంటారు.
అమ్మా అమ్మా
ఆ టైంలో తను నన్ను ఏరా అని పిలిస్తే ఓకే అనిపించిందేమో, బట్ అప్పటి నుంచి నన్ను ఎవరన్నా సరే ఏరా అంటే మాత్రం నాకు ఇష్టం లేదండి. ఇప్పుడు తల్లి తండ్రి గురువు దైవం వీళ్ళు ఆఫ్ కోర్స్ నాకు ఎంతో కొంత నువ్వు నేర్పిస్తే నువ్వు ఏరా అని పిలిచినా తప్పలేదు. బట్ మహామహులు నాకు నాయుడు గారు కానీ దాసరి గారు కానీ ఇది అంతకంటే పెద్ద పెద్ద మనుషులు కానీ ఏం బాబు ఏం సురేష్ అని మాట్లాడారు తప్ప ఎవరు నన్ను ఏరా, నువ్వెవడరా మధ్యలో వచ్చి నన్ను ఏరా అనడానికి, అక్కడే కాలేదు కదా.
ఏరా అనలేదు. డెఫినెట్గా I mean absolute disrespect. అంటే అది ఆత్మీయతతో లవ్తో అన్నారా అని ఆలోచిస్తున్నా అంతే.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఏరా ఏరా అనుకోవడం వేరే విషయం అండి. ఇప్పుడు నాకు ఒక 10 సంవత్సరాలు పెద్దగా ఉన్న మనిషి ఎప్పుడు నన్ను ఏరా నాన్న అని పిలుస్తాడు. నాకు ఎందుకు అది చాలా ముద్దుగా అనిపిస్తుంది. అక్కడ ఏరా ఇంపార్టెంట్ కాదు, ఏరా నాన్న ఇంపార్టెంట్. ఏరా నాన్న ఈరోజు వస్తావు ఇంటికి అని అంటే నాకు ఎంత సంతోషం నాకు, because he makes me forget that ఏరా అండ్ the weight నాన్నలో ఉంది. సో ఒక పదం అంటే ఆ పదంని లిటరల్గా తీసుకోవడం కాదండి, ఆ పదం వెనకాల ఉన్న గీరని నేను
చూసుకోవాలి. అదే కరెక్ట్, అర్థమైంది.
చూసుకోవాలి.
సో ఎక్కడో ప్రతి చోట మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్టింగ్ అండ్ చాలా మీ మీ ఉనికిని మీ ఐడెంటిటీని ఎక్కడా మీరు కాంప్రమైజ్ అవ్వలేదు.
అవునండి.
And even at the cost of fighting, గొడవ పడ్డాం, మీరు సంఘర్షణ పడ్డారు, బట్ రెస్పాన్సిబిలిటీస్ తీరాయి. సో అంటే ఒక విధంగా చూసుకుంటే it's highly successful and stressful story also.
ఇప్పుడు జీవితంలో సక్సెస్ అనడానికి చాలామంది తార్కాణాలు వేరే అండి. వాడు సూపర్ స్టార్ అయ్యాడంటే చాలామందికి వాడు సక్సెస్ అయ్యాడని లెక్క. వాడు పర్సనల్ లైఫ్ హ్యాపీగా ఉందంటే వాడు గెలిచాడు రా లైఫ్లో అని చాలామంది మాట్లాడతారు. వాడికి 10 కార్లు 10 బంగ్లాలు ఉన్నాయంటే వాడు చాలా సక్సెస్ఫుల్ వాడు సూపర్ అని మాట్లాడతారు. బట్ నాకు for me being a success is having a peaceful personal life, being healthy and ఒక ముద్ద కోసం ఎవరిని చేయి చాచకుండా ఉండడం. That's my success. చాలు.
పీస్ఫుల్ పర్సనల్ లైఫ్ అంటే విత్ స్పౌస్ అనా? With partner.
Obviously మనం ఇంటికి వెళితే పర్సనల్ లైఫ్ అంటే ఈరోజు మీతో తల్లిదండ్రులు ఉండొచ్చు, మా ఫాదర్ లేరు, సో మా అమ్మ ఉంది. సో మా అమ్మ మా వైఫ్ ఇంట్లో ఉన్నారు. సో ఇంటికి వెళితే ఓ కొత్త ప్రాబ్లం స్టార్ట్ అవ్వకూడదు.
కరెక్ట్.
మనకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళు మర్చిపోయేటట్టు చేయాలి.
అవును, కరెక్ట్.
ఎందుకంటే మనం కష్టపడేదంతా వాళ్ళ కోసమే. So they need to understand that. And ఎక్కడో మనం సేద తీర్చాలి, మనల్ని ఓదార్చాలి. పైన బయట ఉన్న ఫ్రస్ట్రేషన్స్ అన్నీ మనం అక్కడ చూపించకపోతే నా పెళ్ళంలాగా okay okay enough enough, stay alone for a while and come back అని మనల్ని కట్టు కూడా చేయగలగాలి.